రిటైర్డ్ పంచాయతీరాజ్ ఇంజనీర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని ఓ హోటల్లో నిర్వహించారు. శనివారం జరిగిన ఈ సర్వసభ్య సమావేశంలో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాల నుంచి కూడా పంచాయతీరాజ్ రిటైర్డ్ ఇంజనీర్స్ పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సివి సుబ్బారెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ సుబ్బారెడ్డి, సెక్రటరీ షౌకత్ హుస్సేన్ తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి శంకరం, వైస్ ప్రెసిడెంట్ రామిరెడ్డి, నజీర్ బాషా, శ్రీనివాసరావు, శ్రీనాథ్, జాన్సన్, తారక రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహభరితంగా నిర్వహించారు.
ఇంత పొడుగునా చెప్తే అర్థం కాదు. మన సుబ్రహ్మణ్యం.
నెల్లూరు జిల్లాలో పనిచేసి రిటైర్ అయినటువంటి పంచాయతీరాజ్ ఇంజనీర్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్ జరిగింది ఈ సంవత్సరానికి. దీంట్లో పంచాయతీ డిపార్ట్మెంట్లో నెల్లూరు జిల్లాలో ఎప్పుడన్నా చేసి రిటైర్ అయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి మీటింగ్ ఇది. ఇది కేవలము మన రిటైర్ అయిన వాళ్ళ బాగోగులు, వాళ్ళ ఆరోగ్యాలు విషయాలు తెలుసుకోవడానికి ఒక గెట్ టుగెదర్ లాగా అరేంజ్ చేసుకొని కాస్త ఒక రిలీఫ్ కోసము, రిటైర్ అయిన వాళ్ళు కాబట్టి ఒక పలకరింపుల కోసము, ఆత్మీయ పలకరింపుల కోసము మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మీటింగ్ ఇది. ఈ మీటింగ్లో చాలా మంది పార్టిసిపేట్ చేశారు, మా సోదర సోదరీమణులందరూ. ఈ మన డిపార్ట్మెంట్ యొక్క పనిచేసిన అనుభవాల్ని నెమరు వేసుకుంటూ సంతోషంగా కాలం గడపడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న సందర్భం ఇది. కాబట్టి ఇది జయప్రదంగా జరగడానికి కారణమైన మన మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
సంస్థ ప్రారంభించి దాదాపు 9 సంవత్సరాల నుంచి మేము ఈ సమావేశం రెగ్యులర్గా జరుగుతున్నాం ప్రతి సంవత్సరం.
ఫ్యామిలీస్ వచ్చి ఉన్న వాళ్లకు భోజనం అయిన తర్వాత.
కరోనా వచ్చిన 3 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఈ విధంగా కలుసుకోవడం చాలా ఆనందదాయకం. అందరూ వాళ్ళ వయస్సు కూడా, ఆయుష్ కూడా పెరుగుతుంది. దీనివల్ల కొంచెం వాళ్ళ రిజువనేషన్ అవుతారు అందరూ. కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం జరపాలని, ఇంకా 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 బాగా జరపాలని అనుకుంటున్నాము. ఇది చాలా సంతోషమైన విషయం.
Okay sir. Ready sir. Sir, ready sir.